శ్రీశైలం మల్లన్నకు బంగారు రథం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు బహూకరించనున్నారు. 11 కోట్ల వ్యయంతో 23.6 అడుగుల ఎత్తుతో స్వర్ణరథాన్ని తయారు చేయించారు. సంప్రోక్షణ చేసిన అనంతరం రథశాల నుంచి నందిగుడి వరకు స్వర్ణరథోత్సవం నిర్వహిస్తారు. మిరుమిట్లు గొలిపే ఈ రథంపై శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జునుడు ఊరేగనున్నారు. ఈ కార్యక్రమంలో ap దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ దంపతులు కూడా పాల్గొననున్నారు. లోక కళ్యాణార్థం nandyala జిల్లా srishailam మహాక్షేత్రంలో ఈ నెల 21వ తేదీ వరకు మహారుద్ర శతచండీ వేద స్వాహాకారపూర్వక మహాకుంభాభిషేకం వైభవంగా నిర్వహించేందుకు దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఆగమ శాస్త్రానుసారం జరిగే ఈ కార్యక్రమంలో విధిగా కలశాలను నెలకొల్పి ఆయా కలశాలలో దేవతాశక్తిని నిక్షిప్తం చేసి జపపారాయణ, ధ్యాన హోమాలు జరిపించనున్నారు. ఆ మంత్రపూరిత జలాలతో గర్భాలయ విమాన గాలిగోపురాలను, దేవతామూర్తులను అభిషేకించనున్నారు. ఈ మహాకుంభాభిషేకాన్ని పురస్కరించుకుని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి ఆలయ అర్చకులు విశేష పూజలు నిర్వహించనున్నారు.